ఇక్కడ దాదాపు 100 మంది రైతులు, 25 మంది ఎక్స్పోర్టర్స్, ఆఫీసర్స్, మా డిపార్ట్మెంట్ ఆఫీసర్ 20 నుంచి 30 మంది ఆఫీసర్స్ అందరినీ కలిపి బయ్యర్ సెల్లర్స్ మీటు మ్యాంగో మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బయ్యర్ సెల్లర్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనం కొనేటోళ్లకు రైతులకు కనెక్ట్ చేయటం, ఒక ప్లాట్ఫామ్ అంటే ఎక్స్పోర్టర్ని మన రైతులతో కనెక్ట్ చేసి వాళ్ళకు అమ్మకాలు పెంచటం. అది మనం ఏమంటామంటే ఇక్కడ buyer market and seller market. Buyer market అంటే మనం ఎక్కువ క్వాంటిటీ పండింది రైతు అక్కడ బయ్యర్ దగ్గర తీసుకుంటే తక్కువ రేటు వస్తుంది. కాబట్టి సెల్లర్ మార్కెట్ ఇక్కడ రైతు దగ్గరే తీసుకొచ్చి వాళ్ళు ఎక్స్పోర్టర్స్ ఓరియంటెడ్లో సెలెక్ట్ చేసుకొని ఎక్కువ రేట్ రావాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ఈ బయ్యర్ సెల్లర్స్ మీట్ ఏర్పాటు చేసింది. అయితే ఇక్కడ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఈ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మేమందరం భాగస్వాములై ప్రసాద్ సీడ్స్ ఇంప్లిమెంటేషన్స్, అపేడా వాళ్ళు, తర్వాత నేషనల్ హార్టికల్చర్ మిషను, NHM, NHB, తర్వాత వివిధ సంస్థలు, మన ఎక్స్పోర్టర్స్ అందరినీ కలిపి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి 5 జిల్లాల నుంచి వచ్చిన రైతులు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు టేబుల్ మీద కూర్చొని వాళ్ళ యొక్క రేటు, ఎక్స్పోర్టర్ యొక్క రేటు, ఇక్కడ శాంపుల్స్ కూడా పెట్టారు. ఆ శాంపుల్స్ క్వాలిటీ నాణ్యత ఉన్నాయా లేవా వాళ్ళు బుక్ చేసుకుంటే రైతులు రేపు ఏప్రిల్ 20వ తారీఖు తర్వాత కానీ ఏప్రిల్ 15 నుంచి కానీ వాళ్ళు అమ్ముకోవటానికి ఒక ప్లాట్ఫామ్ కనెక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు నాణ్యత ఎలా పెంచుకోవాలి, ఏ దేశంలో ఏ రిక్వైర్మెంట్స్ ఉండి వాటి క్వాలిటీ పారామీటర్స్ ఏంది, ఆ పారామీటర్స్ ప్రకారం తగు జాగ్రత్తలు కోతానంతరం తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల మీద సూచనలు ఇవ్వటం అనేది జరుగుతున్నది. ఇది మా వేణుగోపాల్ డీడీ గారు 5 జిల్లాని కోఆపరేట్ చేసి రైతుల్ని తెప్పించిన తర్వాత మేడం డాక్టర్ సుచిత్ర గారు, మల్లారెడ్డి రైతు గారు, నాగర్ కర్నూలు, వివిధ జిల్లాల హెచ్ఓస్ అందరు ఇచ్చేశారు, మన ఎక్స్పోర్టర్స్ కూడా ఇచ్చేశారు.
నా పేరు డాక్టర్ సుచిత్ర. నేను ఫల పరిశోధన స్థానం సంగారెడ్డిలో సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ మహబూబ్ నగర్లో మ్యాంగో ఎక్స్పోర్ట్ గురించి బయర్ సెల్లర్ మీట్ సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే మన భారతదేశం చూసుకున్నట్లయితే మామిడి ప్రపంచంలోకెల్లా భారతదేశం నెంబర్ 1 ఉత్పత్తిలో. అయితే మన ఎక్స్పోర్ట్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ స్థానంలో ర్యాంకింగ్లో మన మ్యాంగో అనేది ఉంది. అయితే ఈ ఎక్స్పోర్ట్ని ప్రమోట్ చేయడానికి భారతదేశం ఒక 12 క్లస్టర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మన తెలంగాణలో మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ ఇక్కడ ఎక్స్పోర్ట్ క్లస్టర్గా దీన్ని గుర్తించబడింది. కాబట్టి ఎక్స్పోర్ట్లో మనం ఎలా చేయాలి, సో స్టార్టింగ్ నుంచి అంటే ఫార్మింగ్ ప్రొడక్షన్ నుంచి ఎక్స్పోర్ట్ వరకు ఏమేమి పద్ధతులు, చర్యలు, ప్రొడక్షన్ టెక్నాలజీ ఎలా చేయాలి, కల్టివేషన్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, సో దాంట్లో ఎలాంటి చీడలు వస్తాయి, ఎలాంటి పురుగులు వస్తాయి, సో కోత అనంతరం చేయాల్సిన చర్యలు ఎలా ఉంటాయి, సో ఎక్స్పోర్ట్ రిసీవ్ చేసుకునే ఒక ఇంపోర్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి మామిడి పళ్ళు కావాలి, సో దానికి మనం ఎలా ప్రిపేర్ చేయాలి, ఇలాంటి విషయాలు అనేది ఇక్కడ రైతులకి ట్రైనింగ్ ఇవ్వడము, అవేర్నెస్ ఇవ్వడంతో పాటు ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎన్నో డెసిషన్స్ అనేది ఈ మీటింగ్లో తీసుకోవడం జరుగుతుంది. కేవలం ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కోసము, అంతేకాకుండా సో ఫార్మర్స్ కూడా మంచి కల్టివేషన్ ప్రాక్టీసెస్ వాళ్ళని ట్రైన్ అప్ చేయడం కోసం ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ నాణ్యత గల మామిడి కాయలు ఏమైనా నాణ్యత గల ఉండేటువంటి ఎక్స్పోర్టింగ్, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలని ఒక ఉద్దేశంతో రైతులను మంచి లాభాలు తెప్పించే విధంగా కృషి చేయాలని ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మేమందరం కూడా ఈ మామిడికాయలు గద్వాల్ డిస్టిక్ కేటీదొడ్డి మండలం చింతలకుంట విలేజ్ నుంచి ఈ యొక్క మామిడికాయలు మేము కూడా మారుబూల గ్రామం నుంచి కూడా ఈ యొక్క మామిడికాయలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అయితే మీరు ఆ కాయల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఫ్రూట్స్ కవర్ వేసి మొట్టమొదటిసారిగా ఫ్రూట్స్ కవర్ వేసి మా ఊర్లో పండించడం జరిగింది. ఆ ఫ్రూట్స్ కవర్ వేస్తే ఏ విధంగా నాణ్యత ఉంటుంది, సేనింగ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అని చూసి మంచి నాణ్యత ఉంటే విదేశాలకు ఈ యొక్క మామిడికాయలు ఎగుమతి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మేము రైతులు వచ్చి మాకు కూడా ఈ యొక్క ఆఫీసర్స్ అందరూ మంచి రైతులకు లాభాలు తేవాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
సార్, నా పేరు బాలరాజ్ అండి. నేను కొల్లాపూర్ డిస్టిక్ నుంచి వస్తున్నాను. మేము ఇక్కడ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా ఇక్కడ మహబూబ్ నగర్లో ఈరోజు బయ్యర్ బై సెల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది, ఎగ్జిబిషన్. మేము ఇక్కడ మా తోటలో పండించినటువంటి మామిడికాయలను తీసుకొచ్చి రకరకాల మామిడికాయలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాకేంటంటే బయ్యర్స్ హైదరాబాద్ నుంచి కానీ వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు కానీ ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి మా హార్టికల్చర్ ఆఫీసర్లు చెప్పడం ద్వారా మేము ఇక్కడికి మా దగ్గర దొరికే వెరైటీస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఇక్కడ రైతులకు ఈ కాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి వాళ్ళు మాకు మంచి రేటు ఇస్తారని మేము అభిప్రాయపడుతున్నాం సార్.